So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు చూస్తున్నారా, సో కొత్త మేకలు అన్నమాట. సో ఇవి ఎన్ని ఉంటాయంటే పదిహేను మేకలు అయితే ఉంటాయి. సో వీటికి రేట్ ఎంత వచ్చేసింది అంటే మనకు లక్ష మన అదే ఇరవై వేలు అయితే అయింది. సో లక్ష ఇరవై వేలతోటి మనకు పదిహేను మేకలు అయితే తీసుకున్నాను ఇలా టూ డే అనమాట. సో ఇంకా గొర్రె దగ్గర ఇంకా ఒక నలభై మేకలు అయితే ఉంటాయి ఖచ్చితంగా. సో అవి వీటికి ఇంక ఇద్దరు మనుషులు అయితే పోయారు, ఓకేనా. సో ఇవి సపరేట్ వచ్చినా ఎందుకంటే మనకు సాధారణంగా కర్సాకు లేదు. సో కర్సాకు తింటాయి కాబట్టి వీటికి సపరేట్గా తెచ్చిన. అది తినే అనుకో ఇక రెండు రోజులు మన డెవలప్ అవ్వడం కావచ్చు, లేదంటే మీకు తెలిసిందే కదా కర్సాకు తింటే ఎట్లుంటుంది అనేసి, ఓకేనా. సో ఈరోజు మందు వచ్చేసి మీకు చెప్తాను ఖచ్చితంగా. అయితే ఆ మందు పేరు చెప్పాను కానీ మందు ఒకసారి మీరు మందు చూడండి ఒకసారి చూసిండ్రా. సో ఇదన్నమాట మందు. సో ఈ తీగ వచ్చేసి మనకు ఈ తీగ ఎంత అంటే మనకు వంద అడుగులంత దూరం అయితే పారడం అయితే జరుగుతుంది. సో అదే మనకు ఇట్లా పొడుగున పోవడం అయితే జరుగుతుంది. సో వంద అడుగులంత ఎటైనా కానీ ఇప్పుడు ఒకటే పక్క కాదు. సో ఒక తీగ ఇటు పోయిందా, ఒక తీగ ఇటు పోతుంది అన్నమాట, ఒక తీగ అటు పోతుంది. అట్లా ఒక వంద అడుగుల దాకా అయితే ఇది పొడుగయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దీని స్పెషల్ వచ్చేసి ఏంటంటే మన గొర్రెలకు నష్టం కాకుండా చూసుకుంటుంది అన్నమాట. సో నష్టం అంటే జల్దీ జల్దీ డెవలప్ అవ్వడం. ఇప్పుడు బిజినెస్ దానికి ఏమైనా మందు ఉంటుంది కదా, సో దా ఆ విధంగా అనమాట. సో ఏంటంటే దీన్ని తీసుకుపోయి మనకు గింతంత ముక్క అన్నమాట, గింతంత ముక్క మనం తీసుకుపోయి ఏం చేయాలంటే సుడిగొర్రె ఏదైతే ఉందో సుడిగొర్రె దానికి మనకు మెడలు కట్టుకోవాలన్నమాట. సో మెడలు కట్టుకున్నారనుకోండి ఇంక దానికి అంటే గొర్రెలు జల్దీ జల్దీ ఈనుతాయి అండ్ జల్దీ జల్దీ పెరుగుతాయి పిల్లలు కూడా. మొత్తం మీకు ఎంత నష్టం కాకుండా చూసుకుంటుంది అన్నమాట. అది అంటే ఏంటంటే దీనివల్ల ఎక్కువ లాభం ఏంటంటే ఇసుకపోవు, అదన్నమాట ముచ్చట. సో ఇసుకపో ఇసుకపోకుండా అయితే కాపాడుతుంది. ఇక మిగతా రోగాలు అయితే ఏమో కానీ ఇసుకపోకుండా అయితే ఖచ్చితంగా కాపాడుతుంది. మళ్ళీ మిగతాయి అన్నీ కాపాడుతుంది కానీ ఇక అన్నీ ఇప్పుడు దానికి పుండు అయిందో మరి జిడ్డు పడ్డదా అవన్నీ చూసుకోదు కదా. సో అవన్నీ మనం చూసుకోవాలి, ఇంకా వేరే మందులు పెట్టుకొని చూసుకోవాలన్నమాట, ఓకేనా. సో దానికైతే పనికి వస్తుంది అనమాట. సో జల్దీ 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 డెవలప్ చేయడానికి ఈ ఒక మందు అయితే ఇదన్నమాట, ఓకేనా. సో ఖచ్చితంగా ఇది ఆంధ్ర సైడ్ అయితే దొరుకుతుందో లేదో కానీ సాధారణంగా ఎక్కువ మంది చూడనట్టున్నారు నాకు తెలిసి. ఒకవేళ మీకు ఏమైనా కనబడితే గిన ఈ యొక్క మందు వాడండి, మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా. సో ఇంకోటి ఇంకో విషయం వచ్చేసి ఏంటంటే మనకు ఇంకో బ్రదరు ఒక వీడియో పంపడం జరిగింది, ఒకసారి చూడండి.
సో చూసారు కదా. సో ఏంటంటే ఆ బ్రదర్ అన్న విషయం ఏంటంటే, అన్న నా గొర్రెలు కుంటున్నాయి, మరి కుంట్లకు ఏం రోగం లేదా అంటే ఇతను ఒక్కడే అడగడం కాదు, నాకు చాలామంది అయితే అడగడం జరిగింది. సో కుంట్లకు అసలు మెయిన్ కుంట్లే అన్న, కుంట్లు పోతే మా రోగాలు తగ్గినట్టే. సో అసలు కుంట్లకు తగ్గడానికి ఏం మందులు ఉన్నదా, ఏమైనా మందు ఉన్నదా అనేసి చాలామంది అయితే అడిగారు. సో ఇన్ని రోజులు నేను కూడా దాని గురించి కనుక్కోలేకపోయినాను. నేను కూడా సాధారణంగా మనకు టెరమేషన్ అంటాం కదా, సో మెడికల్లో తెచ్చుకుంటాం. సో టెరమేషన్ అయితే వాడకుండా చేరినా, అంటే నేను కూడా ఇంకా కనుక్కోలేదన్నమాట. సో నేను అంత పెద్ద ముసలిని ఏం కాదు, అంత తోపు ఏం కాదు. సో ఏంటంటే మనకు ఒక గురుగారు ఉన్నారు. సో గురుగారిని అడుక్కుంటా అడుక్కుంటా మనము ఫస్ట్ వాడతాము, వాడినాకనే మీకు చెప్పడం జరుగుతుంది, ఓకేనా. సో వాడకుండా నేను డైరెక్ట్గా మీకే ఇచ్చేస్తే అది పనికొస్తుందా పనికిరాదా అనేసి నేను అట్లా అయ్యాను, ఓకేనా. మొదలు నేనైతే వాడతాను, చెప్పింది ఖచ్చితంగా వాడతాను. ఫలితం వచ్చిందా రాలేదా అనేసి చూసిన చూసినాకనే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే మనకు చెప్పిండు అయితే చెప్పినాక నేను ఆల్రెడీ ఈరోజే దానికైతే వాడడం జరిగింది. సో రిజల్ట్ అయితే వచ్చేసింది మంచిగానే. అంటే ఇక్కడ లేవు గొర్రెలు, గొర్రెలు వేరే కాడ ఉన్నాయి. కానీ నేను నన్ను రోజు గొర్రెలు వెనక అంటే బ్యాక్గ్రౌండ్లో వెనక గొర్రెలు ఉంటాయి కదా, సో వీటిని ఊహించుకొని వెనక చూపించడం జరుగుతుంది, ఓకేనా. సో ఇక్కడ లేవు ప్రజెంట్, మేకలు ఉన్నాయి. సో ఏం లేదు బ్రదర్, ఇప్పుడు మీకు చెప్తాను ఒకసారి ఈ ఇది మన అదే చెట్టు చూడండి ఒకసారి. సో చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి మనకు ములక్కాయ చెట్టు అన్నమాట. సో ములక్కాయ చెట్టు అంటే మీకు అందరికీ తెలిసిందే, మనం తింటాం కూడా కూర వండుకొని. సో ములక్కాయ చెట్టుకు మనం ఏం చేయాలంటే దానికి మన గొడ్డలు ఏదైతే ఉన్నదో గొడ్డలతోటి అక్కడక్కడ మనం కచ్చలు అయితే వేయాలి. సో చుట్టేసారు, చుట్టేస్తే ఉన్న చెట్టు పీకుతుంది, మళ్ళీ ఆయన పేరుకి రాకుండా పోతుంది అనమాట. సో అందుకే ఇక్కడ ఒకటి వేసినావా ఒక ఒక ఇంచెడు ఇడిసి ఇడిసబెట్టి ఇట్లా ఇంకో కచ్చ చేయాలి, ఇంకో కచ్చ చేయాలి ఇట్లా. అంటే అన్నీ వేసినాం అనుకో అందువల్ల మీకు అదే మనకు దాని యొక్క బంక అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ బంక వచ్చినాక ఆ బంక అనేది మనకు గొర్రెల కాళ్ళ డెక్కలు అయితే ఏడు ఉంటాయో, సో మనకు వాడు చెడితే కదా, చెడు కావచ్చు పుండు కావచ్చు. సో దానికి పూసినాం అనుకో దానికి ఏం అటువంటి ఎఫెక్ట్ రాదు, అంటే దానిలో బురద అనేది అసలు సొచ్చే అవకాశం అయితే లేదు. సో దానికి జల్దీ మగ్గుతుంది కూడా, అండ్ దానికి బురద కూడా అంటది. నీకు ఎన్ని ముసురున్నా కానీ బురద అయితే అంటది, అంటకుండా అయితే అది చూసుకుంటుంది అనమాట, ఓకేనా. సో మరి చూసారా, అంత మంచి ఆలోచన ఉన్నది. సో నేను మా గొర్రెలకైతే వాడినా, వాడినాకనే నేను బురదలోకి వెళ్ళి తొక్కించుకుంటూ పోయినా, చూసి పోయి దాన్ని చూసి టెస్టింగ్ చేసి మరి ఇప్పుడు మీకైతే చెప్తున్నా, ఓకేనా. సో మరి ఇలా నమ్మితే నమ్మండి, లేదంటే లేదు, మీ ఇష్టం. ఇక నేను మనం ఎవరైనా బలవంతం చేస్తామా, అందరూ ఇక బలవంతం చేసేది ఏం లేదు, నమ్మితేనే నమ్మాలి, లేదంటే ఇక వేరే వీడియోలు తీసుకోండి, మీ టైం వేస్ట్ ఎందుకు. ఎందుకంటే వేరే వీడియోలు చాలా ఉంటాయి, కామెడీ కావచ్చు చాలా ఉంటాయి, అవి చూసుకోవచ్చు. మరి మన నేను చెప్పినందుకు ఒక లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటా, బాయ్ బాయ్, టాటా.